హాయ్ అండి, అందరికి నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నిన్న వీడియో పెట్టాను కదా, వీడియో పెట్టిన తర్వాత కూడా నాకు కొందరు కామెంట్స్ చేశారు కొన్ని వీడియోస్ కింద. రెగ్యులర్గా నాకు వచ్చే ఒక కామెంట్ ఉంది. ఆ కామెంట్ని ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను, డౌట్ కూడా తీరుస్తానండి. ఆ కామెంట్ ఏంటో చూద్దాం. చాలామంది ఏం అడుగుతున్నారంటే, ఇప్పుడు కొందరు వీడియో స్టార్ట్ చేస్తారు, I mean YouTube start చేస్తారు. స్టార్ట్ చేసినప్పుడు అందరికీ వీలు పడదు కదా కంటిన్యూస్గా చేయడం. కొందరు మధ్యలో క్విట్ అయిపోతుంటారు ఏదో కారణాల వల్ల. క్విట్ అయినప్పుడు ఏంటంటే వాళ్ళకి అంతవరకు వాచ్ అవర్స్ కానీ వ్యూస్ కానీ వస్తూ ఉంటాయి. మనం చేసేటప్పుడు ఖచ్చితంగా వస్తాయి ఎవరికైనా చేస్తే రెగ్యులర్గా. అలా వచ్చినవి మనం ఆపేసామంటే మళ్ళీ తగ్గిపోతూ ఉంటాయి, అది కామన్. మళ్ళీ చాలామంది ఏమడుగుతున్నారంటే, మేము ఒక ఫర్ సపోజ్ ఒక 1 ఇయర్ క్రితం స్టార్ట్ చేసామండి, స్టార్ట్ చేసి ఆపేసాము, ఆపేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేయొచ్చా, చేస్తే మాకు monetization అవుతుందని అడుగుతున్నారు చాలామంది. యాక్చువల్గా ఏంటంటే నేను ఈ ఛానల్ని 3 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేశాను. నేను ఛానల్ని 2016లో క్రియేట్ చేశాను. బట్ నేనైతే ఏం వీడియోస్ పోస్ట్ చేయలేదు. అంటే 3 సంవత్సరాల క్రితం నేను వీడియోస్ పెట్టడం జరిగింది ఆ ఛానల్లో. 3 సంవత్సరాల క్రితం రెగ్యులర్గా పెట్టానండి. కుకింగ్ వీడియోస్ ఉంటాయి, నాకు కావాలంటే చూసుకోవచ్చు. ఓల్డ్ వీడియోస్లో 3 ఇయర్స్ బ్యాక్ నేను పెట్టిన వీడియోస్ ఉంటాయి. చాలా కష్టపడేదాన్ని కిచెన్లో. నాకైతే బాబు చాలా చిన్నాడు, వాడికి 6 మంత్స్ ఉంటాయి అప్పుడు. అన్ని ఎత్తుకొని కూడా వంట చేసేదాన్ని ఒక్కో టైంలో, అలా ఉండేది. నాకు విసుగు వచ్చి నేనైతే వీడియోస్ ఆపేసాను చేయడం, ఎందుకంటే హెల్త్ కూడా డిస్టర్బ్ అయిపోయింది బాగా. సో ఆపేసి నేను రీసెంట్గా మళ్ళీ స్టార్ట్ చేశాను. రీసెంట్గా అయితే లాస్ట్ ఇయర్ దివాళీ నుంచి స్టార్ట్ చేశాను. దివాళీ నుంచి స్టార్ట్ చేసి కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయలేదు. ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచి నేను రెగ్యులర్గా పోస్ట్ చేయడం జరిగింది. రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటే నాకు ఈ సంవత్సరం దివాళీకి monetization అవ్వడం జరిగింది. కరెక్ట్గా 1 ఇయర్ అండి. మీరు చూసుకుంటే నేను కంటిన్యూస్గా ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచి, అంటే జనవరి నుంచి రెగ్యులర్గా అప్లోడ్ చేస్తున్నాను. ఏదో ఒక షార్ట్ నాకు వ్యూస్ 100 రాని 200 రాని అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, ఎక్కడ ఆపలేదండి. కొన్ని కొన్నిసార్లు కాపీ రైట్స్ పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. బాధపడేదాన్ని, ఎవరికి చెప్పుకోవాలి అర్థమయ్యేది కూడా కాదు నాకు, ఎందుకంటే స్టార్టింగ్ ఎవరో తెలియదు. సో నాకు నేను ధైర్యం చెప్పుకొని వీడియోస్ అనేవి చేస్తూ ఉండేదాన్ని, పెడుతూ ఉండేదాన్ని. 3 ఇయర్స్ బ్యాక్ నేను ఛానల్ స్టార్ట్ చేసానని చెప్పాను కదా, అప్పుడు నాకు 226 మంది సబ్స్క్రైబర్స్ ఉండేవారు ఈ ఛానల్కి. 226 సబ్స్క్రైబర్స్ నుంచి నేను స్టార్ట్ చేస్తే ఇప్పుడు నాకు 45,000 అయ్యారండి. 1 ఇయర్లో నేను 45,000 సబ్స్క్రైబర్స్ని సంపాదించుకున్నాను. సో ఎక్కడ గివ్ అప్ అనేది ఇవ్వకూడదు. మనం ఏదైనా చేయాలనుకుంటే ఆపకూడదండి, ఎందుకంటే టైం పడుతుంది. నాకు సంవత్సరం పట్టింది, చెప్తున్నాను కదా, సంవత్సరం పట్టింది రెగ్యులర్గా అప్లోడ్ చేయడం వల్ల. ఓకేనా? 3 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసిన ఛానల్కి నాకు 4 ఇయర్స్ తర్వాత, చెప్పుకోవాలంటే 4 ఇయర్స్ తర్వాత నాకు monetization అయ్యింది. సో ఎవరు బాధపడద్దు ఈ విషయంలో monetization అవ్వట్లేదని. చాలామంది ఎప్పటి నుంచో చేస్తూ కూడా ఉంటారు.
ఎక్కడ గివ్ అప్ ఇవ్వకూడదు. ఏదో ఒక రోజు మనం ఖచ్చితంగా సక్సెస్ అనేది యూట్యూబ్లో అవుతామండి. ఎందుకంటే మన హార్డ్ వర్క్ మనకి తప్పకుండా సక్సెస్ అనేది తీసుకొస్తుంది. సో ఈ విషయం కోసం మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, నేను ఇది తప్పకుండా చెప్పాల్సిన విషయం మీ అందరితో, ఎందుకంటే నేను చాలా విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను కదా, అంటే మీ అందరికి ఉపయోగపడేవి. YouTube channel అనేది start చేయడం మామూలు విషయం కాదు. ఎవరు హెల్ప్ అనేది మనకు చేయరండి, ఇక్కడ హెల్ప్ ఉండదు కాబట్టి నాలాగా ఎవరు కష్టపడకూడదని నాకు తెలిసిన విషయాలు నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. జెన్యున్గా నా ఎక్స్పీరియన్స్ బట్టి మీతో చెప్తున్నాను నేను. సో ఏంటంటే నేను చెప్పాల్సిన విషయం ఈరోజు, ఇప్పుడు ఎవరిదైనా వీడియో సెలబ్రిటీస్ దాని ఎవరిదైనా వీడియో కానీ వాళ్ళకి ఏంటంటే కొంచెం వ్యూస్ వచ్చేస్తాయి. వాళ్ళు ఏం పెట్టినా కానీ ట్రెండే కదా, సో వ్యూస్ వస్తాయి. వాళ్ళ వీడియోస్ని మన ఛానల్లో ఎప్పటికీ మనం పోస్ట్ చేయకూడదు. పోస్ట్ చేసినప్పుడు మనకి monetization అవ్వదు. ఓకేనా? ఇది మీకు అర్థమవుతుందా? ఫర్ సపోజ్ ఒక సెలబ్రిటీ ఉన్నారనుకోండి, వాళ్ళ వీడియోకి ఒక 1 మిలియన్ వ్యూస్ వచ్చాయి అనుకోండి, ఫర్ సపోజ్ చెప్తున్నాను. ఆ వీడియోని తీసుకొచ్చి మనం డౌన్లోడ్ చేసుకొని మన ఛానల్లో పెట్టుకున్నాం అనుకోండి, ఓకే మనకు కూడా వ్యూస్ వస్తాయి, monetization అయితే అవ్వదండి మోస్ట్లీ. ఒకవేళ అయ్యింది అనుకోండి monetization, ఓకే నాకు monetization అయిపోయింది పర్వాలేదు అనుకోవచ్చు మీరు. బట్ యూట్యూబ్ అనేది కొద్ది రోజుల తర్వాత మన ఛానల్ని డిమానిటైజేషన్ చేయడం జరుగుతుంది. సో అలాంటి పనులు ఎప్పుడు చేయొద్దు. సో అలా చేయడం వల్ల ఛానల్ పోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి మిస్టేక్స్ అసలు ఎవరు తెలిసి తెలియకుండా చేయొద్దు. ఈ ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా సరే, ఈ వీడియో చూసే వాళ్ళు ఎస్పెషల్లీ అలాంటి పనులు చేయొద్దు. ఒకవేళ మీ ఛానల్లో వీడియోస్ ఉంటే వెంటనే డిలీట్ చేసేయండి, ఎందుకంటే ఫ్యూచర్గా మీ ఛానల్కి ప్రాబ్లం అయిపోద్ది కాబట్టి ఇలాంటివి ఎవరు దయచేసి చేయొద్దు. ఎందుకంటే ఫర్ సపోజ్ మీరు ఒక 100 వీడియోస్ మీ ఓన్ కంటెంట్తో కానీ హార్డ్ వర్క్తో కానీ అప్లోడ్ చేశారనుకోండి మీ ఛానల్లో, ఎక్కడి నుంచో ఒక వీడియో తీసుకొచ్చి మీ ఛానల్లో పెట్టారనుకోండి, ఆ వీడియో ట్రెండింగ్లో ఉందనో లేకపోతే ఎక్కువ వ్యూస్ వచ్చాయనో ఆ వీడియో కానీ డౌన్లోడ్ చేసి మీ ఛానల్లో పెడితే ఈ వీడియో ఎఫెక్ట్ అనేది మిగతా వీడియోస్ కూడా పడుతుంది కదా. సో జాగ్రత్తగా మీరు చూసుకొని మీ ఓన్ కంటెంట్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. వేరే వాళ్ళ వీడియోస్ అయితే అస్సలు పెట్టొద్దు, వేరే వాళ్ళ వాయిస్ కూడా యూజ్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు ఏమైనా స్ట్రైక్ కానీ కొట్టారంటే మీ ఛానల్ మొత్తం పోతుంది. సో జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక 2 రోజులు 3 రోజులు కాకపోతే 4-5 నెలలు లేట్ అయినా పర్వాలేదండి మానిటైజేషన్కి. ఎందుకంటే స్లోగా స్టడీగా వెళ్తేనే మనకు సక్సెస్ అనేది ఎప్పటికీ మన దగ్గర ఉంటుంది. వెంటనే వెళ్ళిపోవాలని ట్రై చేసామంటే అది ఎప్పటికీ మన దగ్గర ఉండదు కాబట్టి. సో ఈ యూట్యూబ్ విషయంలో మాత్రం పక్క వాళ్ళ కంటెంట్ అస్సలు మీరు యాడ్ చేయొద్దు మీ ఛానల్లో. మీ ఓన్ కంటెంట్ ఏదైనా అవనియండి, కుకింగ్ అవని, ఏమైనా మీరు స్టిచ్చింగ్ చేయని, ఏదైనా లేడీస్కి మెయిన్గా చెప్తున్నాను, మీరు కుకింగ్ చేసుకున్నా మీకు దేనిలో ప్యాషన్ ఉందో ఆ కంటెంటే పెట్టుకోండి రెగ్యులర్గా, దానికి సంబంధించిన ఫాలోవర్స్ మీకు వస్తారు. సో మీరైతే వేరే వాళ్ళ వీడియోస్ అస్సలు యాడ్ చేయొద్దు మీ ఐడిలో.
దానివల్ల మీ ఛానల్కే ప్రాబ్లం వస్తుంది. చాలామంది డౌట్స్ అడుగుతున్నారు కాబట్టి ఫస్ట్ డౌట్ క్లారిఫై చేశాను. దాంతో పాటుగా ఈ విషయం మీతో చెప్పాలనుకున్నాను కాబట్టి, ఎందుకంటే తెలిసి తెలియక చాలామంది చూస్తున్నాను నేను, వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి వాళ్ళ ఛానల్లో పెట్టేస్తున్నారు. సో అందుకే చెప్తున్నాను నేను. నాకు కామెంట్ చేసే వాళ్ళు కూడా వేరే వాళ్ళ వీడియోసే పెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అందుకే చెప్తున్నాను, మీరైతే వేరే వాళ్ళ వీడియోస్ పెట్టేటట్లయితే ఇక్కడి నుంచి ఆపేయండి, ఉన్న వీడియోస్ కూడా డిలీట్ చేసేయండి, మీ ఓన్గా మీరు పెట్టుకోండి. సో ఇలా చేయడం వల్ల మీకే మంచిది. ఇంకొక క్వశ్చన్ నాకు కామన్గా వచ్చేది ఏంటంటే ఇన్స్టాగ్రామ్ కోసం వస్తుంది. ఇన్స్టాగ్రామ్లో నేను రీల్స్ చేస్తాను కదా, రీల్స్ చేసినప్పుడు ఎలా షూట్ చేసుకుంటారు, మాకు ఒక వీడియో తీసి చూపించండి అంటున్నారు. నాకు నేనే ఓన్గా సెల్ఫ్గా షూట్ చేసుకుంటాను, మన కోసం వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టలేం కదా. అవైలబుల్గా కూడా ఉండకపోవచ్చు మనుషుల పక్కన. 3 సంవత్సరాల నుంచి నా ఓన్గా నేనే వీడియో షూట్ చేసుకుంటున్నానండి, ఎవరి హెల్ప్ లేకుండా. అప్పుడప్పుడు లాంగ్ వీడియోస్కి మాత్రం మా ఆయన హెల్ప్ తీసుకుంటాను, మా పిల్లలు కూడా అప్పుడప్పుడు హెల్ప్ చేస్తుంటారు. నేనైతే మాత్రం ఇన్స్టాగ్రామ్కి ఎవరి హెల్ప్ తీసుకోను. ఎక్కడైనా అవుటింగ్కి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా వేరే మనిషి షూట్ చేయాల్సింది, అది కామన్. ఇంట్లో మాత్రం ఎవరు నాకు షూట్ చేయరు, నాకు నేనే ఎడిటింగ్ కానీ ఎఫెక్ట్స్ కానీ మొత్తం నేనే యాడ్ చేసుకుంటాను. ఇంకో క్వశ్చన్ ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు మీరు ఎఫెక్ట్స్ ఎలా పెడతారు ఏంటి అడుగుతున్నారు. ఎఫెక్ట్స్ అనేది లైటింగ్ బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు లైటింగ్ ఎక్కువ ఉంది అనుకోండి మనకి, నేనైతే ఎఫెక్ట్స్ యూజ్ చేయను, ఓకేనా. లైటింగ్ తక్కువ ఉంటే దానికి తగ్గట్టుగా ఎఫెక్ట్స్ మనమే సెర్చ్ చేసుకొని మన ఫేస్కి మనకి ఏది కరెక్ట్గా సూట్ అవుతుందో చూసుకొని మనకు మనమే అసెంబుల్ చేసుకొని పెట్టుకోవాలి, కానీ వేరే వాళ్ళు చెప్తే అది రాదండి. ఇది అర్థం చేసుకుంటా అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను కామెంట్స్లో కూడా రిప్లై ఇచ్చాను, ఇచ్చినా కూడా అడుగుతూనే ఉన్నారు రిపీటెడ్గా, అందుకే మళ్ళీ చెప్తున్నాను. వేరే వాళ్ళ ఎఫెక్ట్స్ అనేవి మన ఫేస్కి సూట్ అవ్వచ్చు, సూట్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే మన స్కిన్ కలర్ కానీ స్కిన్ టోన్ కానీ డిఫరెంట్గా ఉంటుంది కదా వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే. సో మనకు మనమే చూసుకోవాలి ఎఫెక్ట్స్ పెట్టుకొని. అక్కడ మనకి సెర్చ్ సింబల్ ఉంటుంది ఎఫెక్ట్స్లోకి వెళ్ళి సెర్చ్ కొట్టుకుంటే ఆటోమేటిక్గా మనకు తెలిసిపోతుంది. చాలా ఉంటాయి ఎఫెక్ట్స్ అనేవి. మీకు ఏం కావాలో మీరు ఒక 2 రోజులు 3 రోజులు చూస్తుంటే ఆటోమేటిక్గా మీకే తెలిసిపోద్ది దాని గురించి ఏంటని. ఇదైతే ఎవరికెవ్వరు చెప్పలేరు, ఎందుకంటే ఎవరి స్కిన్ టోన్ వాళ్ళది కదా. సో ఎఫెక్ట్స్ అయితే మాత్రం మనిషికి ఒకలా మారుతూ ఉంటాయి. ఇదైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నమస్తే, బాయ్ అందరికీ.